హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో అయితే మాఘ పురాణాల కథల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు మనము పద్నాలుగు అధ్యాయాల మాఘ పురాణాల కథలు తెలుసుకున్నాము. ఇప్పుడు మనం పదహైదవ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి శ్రీవారి మెట్టు నడకదారి అండి. మనకి తిరుమల కొండకి వెళ్ళటానికి రెండు వైపుల దారులు ఉన్నాయి కదా. అందరికీ ఎక్కువ మందికి అయితే అలిపిరి దగ్గర మా నడక మార్గం మాత్రమే తెలుసు. ఈ మార్గం వచ్చి శ్రీనివాస మంగాపురం దగ్గర వస్తుందండి శ్రీవారి మెట్టు నడకదారి. ఇది కూడా చాలా ఈజీగా అయితే మెట్లు ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవి ఇక్కడ కొద్దిగా మెట్లు అయితే కొంచెం తక్కువే ఉంటాయండి, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట, ఏ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మనం ఈ వీడియో చూస్తూ ఆ ఏడుకొండల వారిని మొక్కుకుంటూ మాఘ పురాణాల పదహైదవ అధ్యాయం గురించి కథ తెలుసుకుందాము. పదహైదవ అధ్యాయంలో ఒక బ్రాహ్మణుడు జ్ఞానశర్మకు పుత్రుడు కలిగాడు. కానీ నారద మహర్షి ఆ బాలుడు పన్నెండు సంవత్సరాల తరువాత చనిపోతాడని చెబుతాడు. అది తెలుసుకు తెలుసుకొని దుఃఖించిన జ్ఞానశర్మ శ్రీహరి కోసం తపస్సు చేస్తాడు. శ్రీహరి కనిపించి జ్ఞానశర్మ భార్య పూర్వజన్మలో మాఘపౌర్ణిమ నాడు పాయసదానం చేయలేదని, అందుకే ఈ గండం ఏర్పడిందని చెబుతాడు. మాఘమాస స్నానం వ్రతం గురించి శ్రీహరి వివరిస్తాడు. మాఘమాస స్నానం ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇస్తుంది. మాఘపూర్ణిమ నాడు గంగోదకంతో పుత్రుడిని తడిపితే గండం తొలగిపోతుందని చెబుతాడు. జ్ఞానశర్మ శ్రీహరి చెప్పినట్లు చేస్తాడు. బాలుడి గండం తొలగిపోయి చిరంజీవి అవుతాడు. జ్ఞానశర్మ భార్య, పుత్రుడు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ కథ ద్వారా మాఘమాస వ్రతం యొక్క మహిమ తెలుస్తుంది. మాఘమాస స్నానం వ్రతం చేయడం వల్ల పాపాలు పోయి పుణ్యం, శ్రీహరి అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు మనం జ్ఞానశర్మ కథ మాఘపూర్ణిమ గురించి తెలుసుకుందాం. గృత్రుమదుడు జాహ్నవుతో ఇట్లా అనెను: తపము ఆచరించి బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీ శ్రీహరికి నమస్కరించి నిలిచి ఉండెను. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు మరలా నా రాకను కోరి తపము ఆచరించితివి ఎందులకు అని అడగగా, మనస్సులోన ఏమియున్నది చెప్పుమని అడుగుతాడు. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రవరమునిచ్చి సంతోషము కలిగించితివి. నీ మాట ప్రకారము పుత్రుడు కలిగెను. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు పన్నెండు సంవత్సరములు తర్వాత మరణించునని చెప్పి వెళ్ళ వెళ్ళాడు. నీవు ఇచ్చిన వారము వరము ఇట్లా అయినది. నా దుఃఖమును పోగొట్టున కోరి త తాపమును ఆచరించి తిని అని శ్రీహరిని విన్నవించుకున్నాడు.
అప్పుడు శ్రీహరి, ఓయి ఉత్తముడైన నీ పుత్రునకు పన్నెండు సంవత్సరములు నందు గండము కలుగుటకు కారణము చెప్పెదను వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుటి ఈ గండమునకు కారణము. పూర్వజన్మమున కూడా మీరు ఇరువురు భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞానశర్మ. ఈమె అప్పుడును నీ భార్యయే. ఆమె ఉత్తమశీలము గును గుణములు కలిగి ఉండెను. ఆమె భర్త యగు జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతమును శ్రద్ధగా చేయమని చెప్తాడు. ఆమెయు అట్లే అని అంగీకరించెను. వ్రతమును ఆరంభించెను. మాఘపూర్ణిమ యందు వ్రతమాచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషము వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతము నా ఆచరించినందున ఈ జన్మయందు విష్ణుభక్తి కలిగెను. నేను నీ తపమునకు వరమిచ్చినను గత జన్మలో నీ భార్య మాఘపూర్ణిమ నాడు చేయవలసిన పాయసాదానము చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుటయును రెండు దోషములు వలన పన్నెండు సంవత్సరముల తరువాత గండమున్నదని నారదుడు చెప్తాడు. కావున మాఘమాస వ్రతమునందున తీర్థము గంగోదక బిందువులతో నీ పుత్రుని తడుపుము. ఇందువలన గండదోషము పోయి నీ పుత్రుడు చిరంజీవిగా జీవిస్తాడు. ఓయి, మాఘస్నానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇచ్చును. మాఘస్నానము చేయని వారికి వారి సంతానమునను ఆపదలు కలుగును. అధిక పుణ్యములని గత జన్మలలో చేసిన వారికి మాఘమాస వ్రతము ఆచరించవలసిన వారికి సంకల్పము కలుగును. మాఘస్నానము సర్వ పాపదోషములకు నివర్తిస్తుంది, సర్వదోషహారకు పరము. నేను శ్రీహరి మాఘమాస ప్రియుడను. మాఘస్నానమాచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయ్యి ముక్తి నొందుదురు. మాఘమాస స్నాన వ్రతము కోరిన కోరికలను తీరుస్తుంది. మాఘవ్రత బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగుగా తెలిసినవారు. ఇతరులు దాన్ని మహిమను పూర్తిగా ఎరగరు. మాఘవ్రత మహిమ కొంతమే కొంతయే తెలిసిన వారు పూర్తిగా తెలియవారు కలరు. దీని మహిమ అందరినీ అందరికీ కూడా తెలియదు. నా భక్తులు మాఘవ్రత పారాయణులు మాత్రమే మాఘవ్రత మహిమను ఎరుగుదురు. ఎన్నో జన్మల పూర్వపుణ్యమున్న వారికే మాఘవ్రతము ఆచరింపవలయునన్న బుద్ధి కలుగుతుంది. నీ పుత్రుని మాఘమాస ప్రాంతకాలమున గంగాజలముతో తడుపుము, వాని గండం దోషము తొలగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడయ్యెను.
అప్పుడు బ్రాహ్మణుడు శ్రీహరి అనుగ్రహమునకు సంతోషపరవశుడైతాడు. బాలుణ్ణి శ్రీహరి చెప్పిన విధముగా మాఘవ్రత గంగాజలముచే తడుపుతాడు. బాలునకు శ్రీహరి దయవలన మృత్యుగండం దోషము తొలగి చిరంజీవి అవుతాడు. మృత్యుభయము తొలగుతుంది. బ్రాహ్మణుడను ఆ బాలునకు మూడవ సంవత్సరమున చూడాకర్మను చేసెను. ఆయా సంవత్సరముల యందు చేయదగిన సంస్కారములను చేసి విద్యాభ్యాసమునకై గురుకులమునకు పంపుతాడు. పన్నెండు సంవత్సరముల మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహరమయ్యెను. ఆ బ్రాహ్మణుడు వాని భార్య పుత్రుడు అందరును సుఖ సంతోషములతో కాలము గడుపుతూ ఉంటారు. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుతి గా కావించి యోగ మహిమచే శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యమును చేరుతారు. జహ్ను మునివర్య, మాఘవ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీమన్నారాయణునికి ప్రీతికరము. పాపములను పోగొట్టి పుణ్యమును కలిగించును. మాఘవ్రతము మోక్షమును కూడా నిస్తుంది. ఈ వ్రతమును అన్ని వర్గముల వారును ఆచరించి ఇహలోక సౌఖ్యములను నిర్చలమును హరిభక్తిని పొంది సంసార సముద్రాలను తరించి పరలోక సౌఖములను కూడా పొందవచ్చును. అంతేకాక ఈ వ్రతమును అన్ని వర్గముల వారును ఆచరించి ఇహలోక సౌకర్యములను నిర్చములను హరిభక్తిని పొంది సంసార సముద్రములను తరించి పరలోక సౌఖ్యమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమాచారణీయము అని గృత్ప్రమద మహర్షి జహ్ జహ్నుమునికి వివరించెను. తెలుసుకున్నాం కదండి పదహైదవ అధ్యాయం కథ గురించి. ఇప్పుడు మనం వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. తెలియకపోయినా కూడా తెలుసుకొని మరీ మీకు ఇంకో నలుగురికి తెలియజేస్తూ ఉంటానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం విష్ణుమూర్తి అయిన నమః, ఓం విష్ణుమూర్తి అయిన నమః, ఓం విష్ణుమూర్తి అయిన నమః. గోవింద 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 గోవింద.